మొత్తం ఈ కైలాస వల్లభ రాజ్యమంతా నీ మరణం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తోంది. అయితే ఒకవేళ ఈ పందెంలో నీవు గెలిచినట్లయితే నీవు ఆశించినట్టే ఒక రాత్రి నేను నీ భార్యగా ఉండేందుకు సిద్ధంగా ఉన్నాను. కానీ ఓడిపోయావంటే జీవితాంతం నా కోటలో నువ్వొక పనోడిలా బ్రతకాల్సొస్తుంది.
అగ్నికీలలు కక్కుతున్న రాక్షస పామును ఎలా ఎదుర్కొంటాడు యోధ? వెయ్యి కిలోలకు పైగా ఉండే అగ్నిశిలను ఎత్తగలడా? అందరి ఎదుట తన తండ్రిని అవమానించిన వారిపై ప్రతీకారం తీర్చుకుంటాడా? ప్రపంచంలోనే అత్యంత అందమైన ఓటమి ఎరుగని యువరాణి బిందు విసిరిన సవాల్లో యోధ గెలిచాడా? తన మరణాన్ని ఆశిస్తున్న ప్రజల ముందు తన వీరత్వాన్ని యోధ చూపించగలడా? రండి, ఓ ధైర్యవంతుడిగా ఎదిగిన ఓ యోధుని కథను విందాం.
ఒకవేళ ఈ యుద్ధంలో నేను గెలిచినట్లయితే నువ్వు నా భార్యగా ఒకరోజు రాత్రంతా ఉండాలి.
<laughs> ఎన్ని జన్మలెత్తినా నీలాంటి పిరికివాడికి ఈ పందెం గెలవడం సాధ్యపడదు.
పిరికివాడెవరు, ధైర్యవంతులెవరనేది ఈ పోరు ముగిసిన వెంటనే తెలిసిపోతుంది. ఒకవేళ నేను గెలిస్తే నువ్వు ఒక రాత్రి నా భార్యగా ఉండేందుకు సిద్ధమా?
అది జరుగుతుందో లేదో చూద్దాం. యుద్ధం గెలవడం సంగతి దేవుడెరుగు. కానీ నాకు మాత్రం ఈ యుద్ధంలో నువ్వు నా ముందు ఓడిపోయి ప్రాణాలు కోల్పోతావని అనిపిస్తోంది.
ఒకటి గుర్తుపెట్టుకో, ఆ మహాచక్ర పోటీలో నేను తొమ్మిది నక్షత్రాలు గెలిచి నా వీరత్వాన్ని నిరూపించి అప్పుడు నువ్వు నన్ను ఎగతాళి చేసిన మిగతా వారు మీ మొహాలు ఎక్కడ పెట్టుకుంటారు? ఇది నా తల్లిపైన ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను.
ఈ విధంగా యువరాజు యోధ సవాల్ విసిరాడు. కానీ రాక్షస దండబలం పరీక్షలో అతను తీవ్రంగా ఓడిపోయాడు. దేశ ప్రజల ముందు అపహాస్యం పాలయ్యాడు. దీంతో యవనిక అతనితో నిశ్చితార్థం భంగం చేస్తూ అందరి ముందే ప్రకటించింది.
ఇలాంటి పిరికివాణ్ణి పెళ్లి చేసుకోవాలన్న ఆసక్తి నాకు అస్సలు లేదు.
అలా అనొద్దు యవనిక. నేను అవమానంతో నా ప్రజల ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
యువరాణి యవనిక ఎదుట రణసింహ వేడుకున్నప్పుడు ఈ దృశ్యం చూసి యోధ మరియు ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ల రాజు ఇలా చేస్తారని ఎవ్వరూ కలలో కూడా ఊహించలేదు.
రాజా రణసింహ, మీ కుమారుడు ఇంతటి అవమానానికి గురి కావడానికి కారణం మీరు. అంతేకాదు, యోధ తల్లి మరణం వెనుక ఉన్న రహస్యానికి మూల కారణం కూడా మీరు.
యవనిక మాటలు విన్న యోధ తన సహనాన్ని కోల్పోయి రెండు చేతులు ఎత్తి నిప్పును సృష్టించి యవనికపై విసిరాడు. కానీ యవనిక దాన్ని వెంటనే భస్మం చేయడంతో ప్రజలు గట్టిగా నవ్వారు.
పాపం, నా శక్తుల గురించి ఈ పిరికి యువరాజుకు తెలియదనుకుంటున్నాను.
యవనిక అలా అనగానే జనం అందరూ గట్టిగా నవ్వారు. ఇది యోధకు అవమానంగా అనిపించింది. ఇప్పుడు ప్రజలంతా ఒకటిగా నినదించసాగారు. ఆ అవమానం చూసి యోధ నిశ్చయించుకున్నాడు. వచ్చే మహాచక్ర పోటీలో గెలిచి తన శక్తిని యవనికకు నిరూపిస్తానని ప్రతిజ్ఞ చేసి తల్లి సమాధి దగ్గరకు బయలుదేరాడు.
అమ్మా, నన్ను ఇలాంటి స్థాయికి ఎందుకు వదిలిపెట్టావు? సమాధానం చెప్పు.
పాంచాల రాజ్యంలో ప్రజలెవరూ ఆ పాత శ్మశాన ప్రాంతానికి వెళ్లేందుకు ఇష్టపడరు. ఎందుకంటే అక్కడ శతాబ్దాలుగా పిశాచ శక్తులు ఉంటాయని నమ్మకం. ఆ ప్రాంతంలోకి వెళ్లిన వారు చనిపోతారని భావిస్తారు. అందుకే యోధాను ఆపడానికి చాలా మంది ప్రయత్నించినా అతను తల్లి సమాధి వద్దకు వెళ్ళాడు. అక్కడ కూర్చొని తన తల్లికి ప్రతి విషయం చెప్పుకున్నాడు.
అమ్మా, నేనేం పాపం చేశాను?
చిన్నప్పటి నుంచి పాంచాల దేశ ప్రజల నుంచి శత్రువుల వరకు అందరూ యోధాను పిరికివాడని అవమానించారు. ఇక తన తండ్రి కూడా తన ప్రజల ముందు అవమానపడటం అతను జీర్ణించుకోలేకపోయాడు. కానీ యోధా తల్లి ఒక ధైర్యవంతమైన యోధురాలు. ఆమె పేరు వింటే శత్రువులు వణికిపోతారు.
అమ్మా, నేను నీ కొడుకునే కాదు, పిరికివాడిని.
Yodha మాట్లాడుతుండగానే ఆ చీకటి సమాధిలో అతని తల్లి ఇచ్చిన ఉంగరం మెరవటం ప్రారంభించింది. ఒక్కసారిగా గాలిలో ఉరుములు అన్ని దిశలకు విస్తరించాయి. సమాధుల నుంచి శబ్దాలు వినిపించసాగాయి. యోధ తల్లి సమాధి నుండి దట్టమైన తెల్లటి పొగ లేచింది. దాన్ని చూసి యోధ భయపడ్డాడు. ఆ పరిస్థితిలో తనకేం చేయాలో తెలియక తికమక పడ్డాడు. అప్పటికే అతని ఉంగరం నుంచి ఆ పొగ మధ్యలో ఒక వ్యక్తి బయటకొచ్చాడు. అతన్ని చూసి యోధ షాక్ అయ్యాడు. పొడవాటి తెల్ల జుట్టు, తెల్ల గడ్డం, వెలిగిపోతున్న ఎర్ర కళ్లతో ఆ వ్యక్తిని చూసి యోధ భయపడిపోయాడు. ఆ వ్యక్తి అతని దగ్గరకు రాగానే
నా దగ్గరికి రాకు. నువ్వెవరు?
అంటూ యోధ ఆ వ్యక్తిపై దాడి చేశాడు. కానీ ఆ వ్యక్తి దానిని అతి సులువుగా తప్పించుకున్నాడు. ఒక్కసారిగా అతను యోధాను గాల్లోకి లేపి
నువ్వెవరు? నీకు ఇంత బలం ఎలా?
అని యోధ అడిగినప్పుడు ఆ వ్యక్తి గట్టిగా నవ్వాడు. అప్పుడు యోధ అతని మెడలో వేలాడుతున్న తాయెత్తును చూసి ఆశ్చర్యపోయాడు.
ఈ తాయెత్తు చాలా శక్తివంతమైన యోధులకే లభిస్తుంది కదా, అది నీ దగ్గర ఎలా ఉంది?
అని యోధ అడిగినప్పుడు ఆ వ్యక్తి చిరునవ్వుతో,
ఇది నాకు నీ తల్లి స్వయంగా ఇచ్చింది.
మా అమ్మ ఇచ్చిందా? నీకు ఆమె గురించి ఎలా తెలుసు? చెప్పు.
అని యోధ అడిగిన వెంటనే ఆ వ్యక్తి,
మొదటి నుండి నేను నీ ఉంగరం లోపలే ఉన్నాను. నీ తల్లి ఎవరు, ఆమె రహస్యాలు అన్నీ నాకు తెలుసు. అంతేకాదు, దేశ ప్రజల ముందు నువ్వు ఎలా ఓడిపోయావో, పక్క దేశ యువరాణితో నీ నిశ్చితార్థం ఎలా భంగమైందో, ఆమెకు నీ శక్తిని నిరూపిస్తానని నువ్వు చేసిన సవాల్ వరకు అన్నీ నాకు తెలుసు. నువ్వు కోల్పోయిన శక్తుల గురించి కూడా నాకు తెలుసు. వాటిని తిరిగి పొందాలంటే నువ్వు నా మూడు నిబంధనలు నెరవేర్చాలి.
అలా విదురా చెప్పగానే యోధ ఆ నిబంధనలకు అంగీకరించి తన శక్తుల్ని ఎలా తిరిగి పొందాలని ఆతృతతో ఎదురు చూస్తున్నాడు.
మొదటి నిబంధన, నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నట్లయితే ఆమె గురించి మానసికంగా కూడా ఆలోచించకూడదు.
దీనికి నేను ఒప్పుకుంటున్నాను.
రెండో నిబంధన, ఇప్పటి వరకు ఎవరూ తయారు చేయని అమృతధార అనే పానీయాన్ని నువ్వే నాకు తయారు చేసి ఇవ్వాలి.
దీనికి నేను ఒప్పుకుంటున్నాను.
ఇలా రెండు నిబంధనలకు అంగీకరించిన యోధ మూడో నిబంధన ఏమై ఉంటుందో అని అత్యంత ఉత్కంఠతో ఎదురు చూశాడు.
చెప్పండి, మూడవ నిబంధన ఏంటి?
అని యోధ అడిగిన వెంటనే ఆ వ్యక్తి అతని తల్లి రాసిన చివరి ఉత్తరాన్ని యోధ చేతిలో ఇచ్చాడు. అది చదివిన యోధ ఆశ్చర్యపోయాడు.
ఇదే నా మూడవ నిబంధన.
అలా అని విదుర యొక్క తల్లి మరణం వెనుక ఉన్న రహస్యాన్ని మరియు ఆ మూడవ నిబంధనను వివరించగా యోధ చలించిపోయాడు. ఆ మూడవ నిబంధన ఏంటి? యోధ తల్లి మరణం వెనుక దాగి ఉన్న రహస్యమేంటి? యోధ కోల్పోయిన శక్తులను తిరిగి పొందగలడా? అతన్ని అవమానపరిచిన వాళ్ల ముందు అతను నిజమైన యోధుడని నిరూపించగలడా? బిందు వేసిన సవాల్లో యోధ గెలిచాడా? ఈ కథలో తరువాతి మలుపులు తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.